హాయ్ అండి, ప్రైజ్ the lord. అందాల ఓ తార తెలిపింది నీ జననం, ఆనంద డోలికలో ఊగింది ఈ లోకం. పడాలి నీకు ఓజోల పాట నా చిన్ని యేసయ్యా, పడాలి నీకు ఓజోల పాట నా చిన్ని యేసయ్యా. అందాల ఓ తార తెలిపింది నీ జననం, ఆనంద డోలికలో ఊగింది ఈ లోకం. మానవ రూపిగా మరి ఒక సుతునిగా మహిలో వెలిసావా, మా హృదయలన్నీ మహిమతో నింపగ భూమికే తెంచావా. మానవ రూపిగా మరి ఒక సుతునిగా మహిలో వెలిసావా, మా హృదయలన్నీ మహిమతో నింపగ భూమికే తెంచావా. మాకెంతో ఆనందం, మాకెంతో సంబరము, మాకెంతో ఆనందం, మాకెంతో సంబరము. మమ్మల్ని కాచే మా యేసుదేవా నీకే వందనము, మమ్మల్ని కాచే మా యేసుదేవా నీకే వందనము. అందాల ఓ తార తెలిపింది నీ జననం, ఆనంద డోలికలో ఊగింది లోకం. పాపిని కావగ పరమును వీడి భూమికే తెంచావా, పరమును వీడి పశువుల సాలలో దీనుడవైనావా. పాపిని కావగ పరమును వీడి భూమికే తెంచావా, పరమును వీడి పశువుల సాలలో దీనుడవైనావా. నా ప్ర నీ ప్రేమ త్యాగముకై నేనేమి చెల్లింతున్, నీ ప్రేమ త్యాగముకై నేనేమి చెల్లింతున్. నా హృది నీకే అర్పణ బలిగా అర్పించదేసయ్యా, నా హృది నీకే అర్పణ బలిగా అర్పించదేసయ్యా. అందాల ఓ తార తెలిపింది నీ జననం, ఆనంద డోలికలో ఊగింది లోకం. పడాలి నీకు ఓజోల పాట నా చిన్ని యేసయ్యా, పడాలి నీకు ఓజోల పాట నా చిన్ని యేసయ్యా. అందాల ఓ తార తెలిపింది నీ జననం, ఆనంద డోలికలో ఊగింది లోకం. దావీదు పురమున దీనులుగా వగపరనికి దిగినావా, మమ్మును దార్చర్చి మాను ఏలుగా మాతో ఉన్నావా. దావీదు పురమున దీనులుగా వగధరణికి దిగినావా, మమ్మును దర్చర్చి మాను ఏలుగా మాతో ఉన్నావా. మదిలో వెలిగాయి ఆనంద కిరణాలు, మదిలో వెలిగాయి ఆనంద కిరణాలు.
దివిలో దూతలు జోలల పాడిరి ఆనంద గీతాలతో, దివిలో దూతలు జోలలు పాడాయి ఆనంద గీతాలతో. అందాల ఓ తారా తెలిపింది నీ జననం, ఆనంద డోలికలో ఊగింది లోకం. పాడాలి నీకు ఓ జోల పాట నా చిన్ని యేసయ్యా, పాడాలి నీకు ఓ జోల పాట నా చిన్ని యేసయ్యా. అందాల ఓ తారా తెలిపింది నీ జననం, ఆనంద డోలికలో ఊగింది లోకం. Praise God. Thank you, thank you, thank you Lord. మీకు ఇందులో డౌట్ ఏమొస్తుంది అంటే, పాపిని కావగ పరమును వీడి భువికే తెంచావా, పరమును వీడి పశువుల సాలలో దీనుడవైనావా. ఇది సెకండ్ అండి. నీ ప్రేమ త్యాగముకై నేనేమి చెల్లింతున్, నా హృది నీకే అర్పణ బలిగా అర్పించదేసయ్యా, నా హృది నీకే అర్పణ బలిగా అర్పించదనేసయ్యా. అందాల ఓ తారా. ఇది సెకండ్ వచనం అనమాట. దావీదుపురము అన్నది థర్డ్. ఫస్ట్ మా మానవ రూపి అనేది. మీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్ రూపంలో తెలియజేయండి, మరలా రిపీట్గా పాడతానికి దయచేస్తా మీకు చేస్తా ట్రై చేస్తాను అనమాట. Thank you so much అండి. Praise Lord. Thank you.